Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే తెలంగాణలో ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ విడుదలైంది. తెలంగాణలోని singareni calories నుంచి మనకు నోటిఫికేషన్ విడుదలైంది. సింగరేణిలో పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. దాదాపుగా నలభై వేలకు పైగా శాలరీ అనేది ఉంటుంది. ఈ నోటిఫికేషన్ సంబంధించి మనకు ఆ లాస్ట్ డేట్ అప్లికేషన్కి వచ్చేసి ఇరవై ఆరు జూన్ రెండు వేల ఇరవై నాలుగు అనేది ఉంది. దీనికి సంబంధించి దాదాపుగా నలభై వేలకు పైగా శాలరీ ఉంది. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది మన ఛానల్ ద్వారా ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. ముందుగా శాలరీ చూసుకున్నట్లయితే మనకు పోస్టుల వైజ్గా ఈ వన్కి సంబంధించి నలభై వేల నుంచి ఒక లక్ష నలభై వేలు, ఈ టూకి యాభై వేల నుంచి ఒక లక్ష అరవై వేలు, ఈ త్రీకి అరవై వేల నుంచి ఒక లక్ష ఎనభై వేలు, ఈ ఫోర్కి డెబ్బై వేల నుంచి ఇరవై అంటే రెండు లక్ష వరకు ఇచ్చారు. దీంతో పాటుగా మనకి ఈ ఫైవ్కి ఎనభై వేల నుంచి ఇరవై రెండు వేలు రెండు లక్షల ఇరవై వేలు. సో అదేవిధంగా ఈ సిక్స్కి వచ్చేసి తొంభై వేల నుంచి రెండు లక్షల నలభై వేలు, ఈ సెవెన్కి వచ్చేసి లక్ష రూపాయల నుంచి రెండు లక్షల అరవై వేలు, ఈ ఎయిట్కి వచ్చేసి లక్ష రూ లక్ష ఇరవై వేల నుంచి రెండు లక్షల ఎనభై వేలకు సంబంధించి. వీటితో పాటుగా అడిషనల్ బెనిఫిట్స్ ఉంటాయి, అడిషనల్ శాలరీ ఉంటుంది. So thirty five percent allowances ఇస్తారు. అదేవిధంగా ఇంక్రిమెంట్ ఉంటుంది, three percent of the basic pay, H R A ఉంటుంది. ఇవన్నీ కూడా ఉంటాయి. వాటికి సంబంధించి ముందుగా పోస్టుల వివరాలు చూసుకున్నట్లయితే సింగరేణి క్యాలరీస్కి సంబంధించి ఈ కంపెనీ గవర్నమెంట్ కంపెనీ, ఇది మనకు తెలంగాణలో ఉంది. దీని నుంచి ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ అనేది వచ్చింది. దీనిలో మనకు దాదాపుగా డెబ్బై ఏడు పోస్టులు ఉన్నాయి. ఈ డెబ్బై ఏడు పోస్టులకు సంబంధించి మనకు నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఉన్నాయి, ఎగ్జిక్యూటివ్ పోస్టులు. ఇంతకుముందు మనం చూసిన శాలరీస్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు, సో ఇవి నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులకు వీటికి సంబంధించి కూడా శాలరీస్ ఇచ్చారు. అయితే వీటిలో వేకెన్సీలు కనుక చూసుకున్నట్టయితే మనకు సో ఎగ్జిక్యూటివ్ పోస్టుల్లో మేనేజ్మెంట్ ట్రైనీ కింద నలభై రెండు వేకెన్సీలు ఉన్నాయి. సో వీటికి B E, B Tech, B S c engineering or its equivalent qualification in electrical, mechanical or electrical and electronics engineering with minimum sixty percent marks ఇచ్చారు. సో మినిమం ఏజ్ వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ నుంచి థర్టీ ఇయర్స్ వరకు ఉంటుంది. కేటగిరీ వైజ్ రిలాక్సేషన్ ఉంటుంది. లోకల్ క్యాండిడేట్స్కి, నాన్ లోకల్ క్యాండిడేట్స్కి సంబంధించి ఇచ్చారు. సో ఓపెన్ కేటగిరీలో అన్రిజర్వ్డ్ పోస్టులు మనకు ఆరు ఉన్నాయి. సో లోకల్ కేటగిరీలో ముప్పై ఆరు వేకెన్సీలు ఉన్నాయి. సో మేనేజ్మెంట్ ట్రైనింగ్ సిస్టమ్స్కి సంబంధించి ఏడు వేకెన్సీలు ఉన్నాయి. వీటికి సంబంధించి అన్రిజర్వ్డ్ ఏం లేవు. సో లోకల్ వాళ్ళకి ఏడు వేకెన్సీలు ఉన్నాయి. వీళ్ళకి కూడా B E, B Tech, B S c engineering in computer science or computer engineering or I T or M C A with minimum sixty percent marks. Age వచ్చేసి eighteen years and maximum thirty years ఉంటుంది.
సో అదేవిధంగా నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పోస్టులకు సంబంధించి జూనియర్ మైనింగ్ ఇంజనీర్ ట్రైనింగ్కి సంబంధించి వంద వేకెన్సీలు ఉన్నాయి. అన్రిజర్వ్డ్ వచ్చేసి ఐదు వేకెన్సీలు ఉన్నాయి. లోకల్లకు తొంభై ఐదు వేకెన్సీలు ఉన్నాయి. So diploma in mining engineering from any state board or technical education, final year students diploma in mining engineering వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. కాకపోతే పాస్ సర్టిఫికేట్ వచ్చేసి thirty first eight twenty twenty four వరకు చూపించాల్సి ఉంటుంది. పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. అదేవిధంగా అసిస్టెంట్ ఫోర్మ్యాన్ ట్రైనింగ్కి సంబంధించి తొమ్మిది వేకెన్సీలు ఉన్నాయి. సో లోకల్ వాళ్ళకి తొమ్మిది వేకెన్సీలు ఉన్నాయి. Diploma in mechanical engineering from any state ఇచ్చారు. ఎయిటీన్ నుంచి థర్టీ ఇయర్స్ ఏజ్ లిమిట్ ఇచ్చారు. కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ ఉంటుంది. అసిస్టెంట్ ఫోర్మెన్ ట్రైనింగ్కి సంబంధించి ఇరవై నాలుగు వేకెన్సీలు ఉన్నాయి. ఓపెన్లో ఒక వేకెన్సీ ఉంది. నా లోకల్ వాళ్ళకి ఇరవై మూడు వేకెన్సీలు ఉన్నాయి. So diploma in electrical and electronics engineering from any board అని ఇచ్చారు. ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ ఇచ్చారు. ఫిట్టర్ ట్రైనింగ్కి సంబంధించి కేటగిరీ వన్లో నలభై ఏడు వేకెన్సీలు ఉంటాయి. ఓపెన్లో రెండు వేకెన్సీలు, లోకల్ వాళ్ళకి నలభై ఐదు వేకెన్సీలు ఉన్నాయి. Candidate S S C and I T I pass కావాల్సి ఉంటుంది. ఫిట్టర్ కేటగిరీలో పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు ఇచ్చారు. ఎలక్ట్రీషియన్ తొంభై ఎనిమిది వేకెన్సీలు ఉంటే నాలుగు ఓపెన్ కేటగిరీలో ఉన్నాయి. లోకల్ వాళ్ళకి నైంటీ ఫోర్ వేకెన్సీలు ఉన్నాయి. వీళ్ళకి కూడా ఐటీఐ ఎలక్ట్రీషియన్ సంబంధించి ఉండాల్సి ఉంటుంది. పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు ఇచ్చారు. సో ఇవి మనకు పోస్టులకు సంబంధించిన వివరాలు. అదేవిధంగా ఏ విధంగా అప్లై చేయాలంటే ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆన్లైన్లో మనము అన్ local status, non local status వచ్చేసి ఫస్ట్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు చూసుకుంటారు. సో లోకలా నాన్ లోకల్ అనేది వీటికి సంబంధించి మనం ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. Submission of online application last date వచ్చేసి ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు అని ఇచ్చారు. వెయ్యి రూపాయల ఫీజు ఉంటుంది. దానిలో వంద రూపాయలు ఆన్లైన్ అప్లికేషన్, తొమ్మిది వందల రూపాయలు ఎగ్జామినేషన్ ఫీజు. ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే ఎగ్జామినేషన్ ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. కేవలం ఆన్లైన్ అప్లికేషన్ ఫీజు చెల్లించేస్తే సరిపోతుంది. సో దీనికి సంబంధించి మనకు లోకల్